ఈరోజు కార్తీక మాసపు కథలలో 11వ రోజు. అంబరీషుడుకు దుర్వాసుడు ఇచ్చినటువంటి శాప కారణంగా శ్రీ మహావిష్ణువు యొక్క సుదర్శన చక్రం దుర్వాస మహామునిని వెంటాడగా, దుర్వాస మహాముని అన్ని లోకాలను తిరిగి చివరకు శ్రీ మహావిష్ణువును శరణు పొంది ఆ యొక్క సుదర్శన చక్రం బారి నుండి తప్పించమని చెప్పి వేడుకుంటాడు. అందుకు శ్రీ మహావిష్ణువు క్షమించి ఈ సుదర్శన చక్రాన్ని ఆపేటటువంటి శక్తి అంబరీషునకు ఉంది అని చెప్పి అంబరీషుని వద్దకు పంపించగా, అంబరీషుడు, ఓ సుదర్శన చక్రమా, ఆగు, నీకు నా నమస్కారము. ఈ బ్రాహ్మణుని చంపడం తగదు. నీకు వదతో కూడినటువంటి ఆహారం కావాలి అని అంటే నా శరీరమును ఇచ్చెదను, కానీ ఈ బ్రాహ్మణుని మాత్రం విడిచిపెట్టు. లేని ఎడల నాతో యుద్ధం చేయుము. నీవు హరి యొక్క ఆయుధానివి కాబట్టి నాకు కూడా దైవమే. అయినప్పటికీ నీతో యుద్ధం చేయుదును, కానీ నిన్ను మాత్రం నేను బ్రతిమాలలేను. క్షత్రియునకు బ్రహ్మయుద్ధమును విధించను గాని యాచనను మాత్రం విధించలేదు. అయినను నీవు నాకు దేవతవు కాబట్టి యాచించవచ్చు. ఓ సుదర్శన చక్రమా, నీవు సమస్త భూతములకు అజేయుడవన్నమాట నాకు కూడా తెలుసు. అయినను నా యొక్క బహుబలమును చూడుము. విష్ణాది దేవతలందరూ కూడా నీ బలమును నా బలమును చూస్తారు. నిన్నిప్పుడు భూమి యందు పడవేయబోతున్నాను. అట్టి వ్యవస్థను నీవు చెందక ఇతనిని విడిచిపెట్టు. నీకు జీవించియుండి హరిహస్తమందు నివసించు అనేటటువంటి కోరికున్న ఎడల నన్ను పాలించుము. శరణాగతుడైనటువంటి ఈ బ్రాహ్మణుణ్ణి విడవమని చెప్పి ఆ రాజు స్తుతించగా, సుదర్శన చక్రదేవత సంతోషించి రాజును పరీక్షించవలయునని అలాంటి తలంపుతో కోపం వచ్చినట్లుగా నటించి ఆ యొక్క సుదర్శనము, రాజా, నీకు తెలియనా, మధుకైటభులను ఆ రాక్షసులను చంపితిని. దేవతలకు జయించుటకు శక్యం కానటువంటి వారిని ఆ రాక్షసులను అనేకులను చంపాను. నీకు కూడా తెలుసు కదా. ఈ దుర్వాసుని కోపంతో కూడినటువంటి ముఖమును చూచుటకు ఎవడైనా సరే సమర్థుడు ఉన్నాడా? ఈ దుర్వాసుడు శంకర బ్రహ్మల యొక్క తేజోధారి అయినను ఇప్పుడిట్టి అవస్థను నా వలన చెందెను కదా. శంకరుని వలన క్షత్రియ సంహారకారమైనటువంటి తేజస్సు సంభవించినది. ఆ బ్రహ్మ తేజస్సు నాకంటే అధికము కాదు. అదియు నా చేత అనేక పర్యాయములు అతిక్రమించబడినది. క్షత్రియ తేజోవంతుడైనటువంటి నీవు నాతో యుద్ధమునకు ఎలా సమర్థుడవు? బ్రహ్మశంకరుల రెండు తేజస్సులు నాకు చాలనివి. రాజా, క్షేమం కోరినవాడు బలవంతునితో స్నేహం చేయవలను. ఇలా న్యాయముండగా నీవు మూర్ఖత్వం అవలంబించి నాతో యుద్ధమునకు సన్నద్ధుడవైనావు. నీవు హరిభక్తుడవని నేను నిన్ను ఇంతవరకు సహించితిని. నీవు దూరంగా పొమ్ము, ప్రాణములను వృధాగా పోగొట్టుకోవద్దు అన్నటువంటి సుదర్శన చక్ర వాక్యమును విని అంబరీషుడు కళ్ళెర్రజేసి సుదర్శన చక్రముతో అంబరీషుడు ఇలా పలికెను. సుదర్శన చక్రమా, నీవు నా దేవునకు ఆయుధమైతివి కాబట్టి నిన్ను బాణముల చేత 100 ఖండములుగా కొట్టలేదు.
నీవు క్షత్రియ ధర్మము అవలంబించి నాతో మాట్లాడుచూ ఉన్నావు కాబట్టి ఇక ముందు నీకు గర్వముండబోదు. నీ గర్వమును నశింపజేసేటటువంటి బాణములు నా హస్తమందున్నవి. నేను బ్రాహ్మణులందును, దేవతలందును, స్త్రీలయందును, జ్ఞాతులందును, గోవులందును బాణములను ఏమాత్రం కూడా వదలను. నీవు క్రూరుడవైనను దేవుడవొకట చేత ఇంతవరకు ఉపేక్షించితిని. నీవు దైవత్వమును వదులుకొని క్షత్రియత్వంతో కూడి నాయందు నిలిచి అగ్నితో సమానమైనటువంటి వేడి కలిగినటువంటి నా బాణములను సహించు అని అంబరీషుడు 24 బాణములను సుదర్శన చక్ర పాదముల మీద వదిలెను. క్షాత్ర పౌరుషంతో కూడినటువంటి ఆ రాజును చూసి సుదర్శనుడు నవ్వుచూ, సుదర్శనుడు, రాజా, నీ యొక్క సంరక్షణ నిమిత్తమే హరి నన్ను పంపించాడు. నిన్ను శరణాగతుడైనటువంటి ఆ బ్రాహ్మణుణ్ణి విడిచిపెడుతున్నాను. సుఖంగా ఉండమని పలికి ధనుర్బాణములతో కూడి ఉన్నటువంటి ఆ రాజును కౌగిలించుకొని భూమి యందు పడి నమస్కారం చేసెను. కాబట్టి ఓ అగస్త్య, రాజు అలా విధేయుడైనటువంటి సుదర్శన చక్రాస్త పురుషునితో ఆ చక్రముతో సంసార మధ్యను సంచరించేటటువంటి పురుగును నేనెక్కడా, హరి యొక్క హస్తమందు ప్రకాశించేటటువంటి నీవెక్కడా, ఇలా తెలిసి నీతో యుద్ధానికి సన్నద్ధుడైనటువంటి నా తప్పును క్షమించు. నేను నిన్ను తిరస్కరించి విజృంభించి యుద్ధమునకు సిద్ధపడితిని. క్రూరమైనటువంటి నా యొక్క క్షత్రియ స్వభావం ఇలా చేసినది కాబట్టి నన్ను కూడా క్షమించు. ఇది శుక్లపక్షము, పగలు యుద్ధభూమి, మకర మాసము, మాఘమాసము. ఇలాంటి పుణ్యకాలమునందు నా యొక్క దేవుడైనటువంటి నీ వలన మృతిని గోరియే ఈ యుద్ధానికి వచ్చితిని. భగవద్గీత యందు ఇలా కలదు: ఉత్తరాయణమందు శుక్లపక్షమందు పగలు మృతి చెందినటువంటి వారు బ్రహ్మపదమును చేరుదురు అని. కార్తీక శుక్ల ద్వాదశి నాడు వెళ్ళినటువంటి దుర్వాసుడు మాఘమాసానికి తిరిగి వచ్చెను. సుమారు 3 మాసములకు అంబరీషునికి చేరుకున్నాడు. జ్వాలల చేత భయంకరమైనటువంటి 100 మెరుపుల కంటే కూడా అధికమైనటువంటి కాంతి కలది అయినటువంటి ఆయన రూపమును కవ్వతో సమానమైనటువంటి నేనెలా సహిస్తాను? సహస్రాగ్నియుతమైనటువంటి రవిబింబం వలె సహస్రారములను ధరించుతున్నటువంటి సమస్త సంహారకరమగునటువంటి నీ రూపముతో యుద్ధం చేయు నేనెట్లా శక్తుడనగుదును? కోరలతో కూడి భయంకరమైనటువంటి దశ దిక్కుల యందు అగ్నులను బయటకు చిమ్ముచూ ఉన్నటువంటి నీ యొక్క దంతపు దెబ్బను దేవుడు కాని, రాక్షసుడు, దేవేంద్రుడు కాని, రాక్షసాధిపతి గాని ఇంకెవ్వరూ కూడా సహించలేడు. మెరుపులను, సూర్యుని యొక్క కిరణజాలములను మొత్తములై భయంకరాకారములను ధరించి నీ యొక్క తేజస్సును ఎవ్వరూ కూడా తిరస్కరించడం వీలు కానటువంటిది. విష్ణువు భయంకరాకారమైనటువంటి నిన్ను ఆశ్రయించి 3 లోకాలను పాలించుచూ ఉన్నాడు. నీతో విరోధి అయినటువంటి ఎడల దేవతలు కానీ, దానవులు కానీ, అన్యులు కానీ నిన్ను జయించలేరు.
దైత్యులను చంపుదానవు, భక్తులను పరిపాలించుదానవు, విష్ణువు యొక్క కాంతి చేత ప్రకాశించుదానవు, ప్రాణగమన కష్టమును హరించుదానవు. అలాంటి నీకు నమస్కారము. ఇలా స్తుతించి నమస్కారం చేయుచూ ఉన్నటువంటి అంబరీషరాజును లేవదీసి నీకు క్షేమమగుగాక అని సుదర్శన చక్రం పలికెను. ఈ సుదర్శన చక్ర స్తోత్రమును 3 కాలముల యందు పఠించువాడు ఆపదల నుండి విముక్తులై నిరంతర సుఖములను పొందుదురు. కలియుగమునందు ఈ యొక్క అధ్యాయమును ఒక మారైనా సరే వినేవారు అనేక భోగాలు పొంది అంతమందు తప్పకుండా మోక్షం పొందుదురు. ఆ రాజు చూస్తూ ఉండగానే సుదర్శన చక్రం అంతర్ధానం అయిపోయింది. సుదర్శన చక్రం అంతర్ధానం పొందిన తరువాత అంబరీషుడు భక్తితో దుర్వాసునకు నమస్కరించి శిరస్సుతో వందనమాచరించి భక్తి చేత పులకాంకితుడై తన యొక్క శిరమును ముని పాదములపై పడవేసి, బ్రాహ్మణోత్తమ, నేను మహాపాపిని, పాపమునందు మునిగి ఉన్నాను కాబట్టి నన్ను క్షమించు. గృహస్థుడవైనటువంటి నా ఇంటిలో అన్నమును భుజించి నన్ను ఉద్ధరింపుము. నీవు నా యందు దయ ఉంచి తిరిగి నా ఇంటికి వచ్చి నన్ను రక్షించితివి. కాబట్టి మూడు లోకములకు భయమును కలిగించేటటువంటి నీకు భయమెక్కడిది? భయమనేటటువంటి మిషతో నన్ను రక్షించుటకు తిరిగి నా ఇంటికి వచ్చావు. నీవు తిరిగి వచ్చుట చేత నేను బ్రతికాను. నాకు పరలోకం సిద్ధించును. తద్వారా దానంతో నాకు ఉన్నటువంటి అభయదానం, దానితో ప్రాణదానం, దానితో పాటు పరలోకదానం సంభవించినవి. విన్నవించుకున్నటువంటి ఆ రాజును తన యొక్క బాహువులతో లేవనెత్తి దుర్వాస మహాముని ఆనందంతో, రాజా, ప్రాణములను రక్షించువాడు తండ్రి అని చెప్పబడును. నీ చేత నా ప్రాణములు రక్షించబడినవి. నాకు తండ్రివి నీవే. కాబట్టి నేను నీకిప్పుడు నమస్కారం చేసిన ఎడల నీవు దుఃఖించదవు. తండ్రికి కష్టం కలిగేటటువంటి వ్యాపారం చేయకూడదు కదా. కాబట్టి నీకు నమస్కారం చేస్తున్నాను. బ్రాహ్మణ్యుడవైనటువంటి నేను నీకు గొప్ప కష్టాన్ని కలిగించాను. దానికి ఫలమును అనుభవించాను. చివరకు నీవు దయతో ఆ కష్టం నివారించావు. రాజా, నీతో కూడా భుజించదనని దుర్వాసుడు ధర్మబుద్ధి కలవాడై ధర్మవేత్త అయినటువంటి అంబరీషునితో కూడి భుజించెను. సాక్షాత్తు శివరూపుడైనటువంటి దుర్వాసుడు విష్ణు భక్తుని యొక్క మహత్యమును పరీక్షించగోరి వచ్చి ఇలా పరీక్షించి సంతోషించి ఆజ్ఞాపితుడై తన యొక్క ఆశ్రమానికి వెళ్ళెను. కార్తీక మాసమునందు హరిబోధిని ద్వాదశి సమస్త దాన ఫలప్రదము, సమస్త యజ్ఞ ఫలప్రదమగును. కార్తీక మాసమందు శుక్ల ఏకాదశి నాడు ఉపవాసమాచరించి జాగరణముండి ద్వాదశి నాడు దానములిచ్చి బ్రాహ్మణులతో కలిసి పారాయణ చేయువాడు మహాపాతకము నుండి విముక్తుడవుతాడు. మోక్షమును కోరినటువంటి విష్ణు భక్తులు ద్వాదశి స్వల్పంగా ఉన్నప్పుడు దానిని విడవకుండా ద్వాదశి గడియలలోనే పారాయణ చేయవలెను. కార్తీక శుక్ల ద్వాదశి మిక్కిలి పుణ్యప్రదము. కాబట్టి దానిని ఎంత మాత్రం కూడా విడువరాదు. కార్తీక శుక్ల ద్వాదశి యందు చేసినటువంటి పుణ్యం స్వల్పమైనను అనంత ఫలప్రదం. ఈ పుణ్యకథను వినువారు పాప విముక్తులై అనేక భోగములను అనుభవించి అంతమందు పరమపదం పొందుతారు.
అంతట ఋషులు, ఓ సూత మహర్షి, మాకు పుణ్యమైనటువంటి హరిమహత్యాన్ని చెప్పావు. ఇంకా కార్తీక మహత్యమును వినాలి అని అనిపిస్తున్నది. అసలు కలియుగమందు కలుషితమైనటువంటి మనసులై రోగాదులకు లోబడి ఉండి సంసార సముద్రమందు మునిగి ఉన్నటువంటి వారికి అనాయాసముగా పుణ్యం ఏ విధంగా లభిస్తుంది? ధర్మములో ఎక్కువ ధర్మం ఏది? దేని వలన మోక్షం సిద్ధిస్తుంది? దేవతలలో ఎక్కువ దేవుడు ఎవరు? ఏ కర్మ చేత మోహం నశిస్తుంది? కలియుగమున మానవులు మందమతులు, జడులు, మృత్యుపీడితులను అవుతారు. వారికి అనాయాసముగా మోక్షం దొరికేటటువంటి ఉపాయాన్ని చెప్పము. ఇంకా ఇతరమైనటువంటి హరికథను చెప్పమనగా సూతుడు ఇలా పలికెను. మునీశ్వరులారా, మీరడిగినటువంటి ప్రశ్న చాలా బాగున్నది. మంగళకరమైనటువంటి హరికీర్తన స్మృతికి వచ్చినది. సర్వసుఖకరమైనటువంటి దానిని చెప్పేదను వినుడు. మీరు అల్పబుద్ధులైనటువంటి జనులకు మోక్షోపాయమును చెప్పమని కోరారు కదా. ఈ యొక్క ప్రశ్నలో ఉపకారం కొరకు అయినది అవుట చేత నాకు చాలా ఆనందదాయకమైనది. అనేక యాగములు చేసియు అనేక పుణ్యతీర్థముల యందు స్నానాధికాలు ఆచరించియు ఏ ఫలాన్ని అయితే పొందెదరో ఆ ఫలం ఇటువంటి మంచి మాటల చేత లభ్యమవుతాయి. మునీశ్వరులారా, కార్తీక ఫలం వేదోక్తమైనది. కార్తీక వ్రతం హరికి ఆనందకారణం. సర్వశాస్త్రములను సంపూర్ణంగా చెప్పుటకు నేను సమర్థుడును కాను, కాలము చాలదు. శాస్త్ర సారములలో సారమైనటువంటి శ్రీహరి కథను సంగ్రహముగా చెప్పెదను. శ్రీహరి కథాసక్తులు ఘోరమైనటువంటి నరకాల యందు పడక సంసార సముద్రము నుండి తరింతురు. కార్తీకమందు హరిని పూజించి స్నానము, దానము, ఆలయములందు రాత్రి దీపము వెలిగించుట ఇలా చేసేవారు అనేక పాపముల నుండి శీఘ్రంగా ముక్తులవుదురు, సందేహమే లేదు. సూర్యుడు తులారాశి యందు ప్రవేశించిన మొదలు 30 దినములు అంటే కార్తీక వ్రతమును చేయవలెను. అలా చేయువాడు జీవన్ముక్తుడవును సుమా. బ్రాహ్మణులు కానీ, క్షత్రియులు కానీ, వైశ్యులు కానీ, శూద్రులు కానీ, స్త్రీలు కానీ ఈ కార్తీక వ్రతమును చెయ్యని ఎడల తమ యొక్క పూర్వీకులతో కలిసి చీకట్లతో గుడ్డిదయ్యేటటువంటి నరకాన్ని పొందుతురు, సంశయమే లేదు. కార్తీక మాసమున కావేరీ జలమందు స్నానమాచరించువారు దేవతల చేత కొనియాడబడి హరిలోకాన్ని పొందుతారు. కార్తీక మాసమందు స్నానం చేసి హరిని పూజించు మానవుడు విగత పాపుడై వైకుంఠాన్ని చేరుకొనెను. మునీశ్వరులారా, కార్తీక వ్రతమును చేయని వారు 1000 జన్మముల యందు చండాలురై పుట్టుదురు. కార్తీక మాసం పుణ్యకరం, సమస్త మాసములందు శ్రేష్టం. కార్తీక వ్రతం హరిప్రీతిదాయకం, సమస్త పాపహరం, దుష్టాత్ములకు అలభ్యం. తులయందు రవియుండగా కార్తీక మాసమందు స్నానమును, దానమును, పూజను, హోమమును, హరిసేవను చేయువాడు సమస్త దుఃఖ విముక్తులై మోక్షాన్ని పొందెదరు. కార్తీక మాసమందు దీపదానము, కంచుపాత్ర దానము, దీపారాధనము, ధాన్యము, ఫలము, ధనము, గృహదానము అనంత ఫలప్రదములు. ధనికుడు కాని దరిద్రుడు కాని కార్తీక మాసమందు హరిప్రీతి కొరకు హరి యొక్క కథలు విన్నా వినింపజేసిన అనంత ఫలమును పొందును. కార్తీక మహత్యము సర్వ పాపములను నశింపజేయును, సమస్త సంపత్తులను కలగజేయును, అన్ని పుణ్యముల కంటెను అధికము. ఎవరు ఈ పవిత్రమైనటువంటి విష్ణువుకు ప్రీతికరమైనటువంటి అధ్యాయాన్ని వింటారో వారు ఈ లోకమున గొప్ప సుఖములను అనుభవించి పరలోకమున బ్రహ్మానందం పొందును. తిరిగి జనన మరణ ప్రవాహమున పడకుండా చేయునదియో పరమ సుఖము లేక నిత్య సుఖము. ఇంతటితో కార్తీక పురాణ ధారావాహిక సమాప్తం. సర్వం శ్రీ లలితార్పణమస్తు. స్వస్తి.